Hi students, welcome back to my channel. Telangana EAMCET 2025కి సంబంధించిన అప్డేట్ అయితే మరి ఇంజనీరింగ్ రాబోయే కాలంలో ఇంజనీరింగ్ ఫీజులు బాగా పెరుగుతున్నాయంట. మరి వార్తా కథనంలో అయితే పెరుగుతున్నాయంట. 2025 ఎంసెట్ నుంచి మరి ఇంజనీరింగ్ కళాశాలలో మరి పెంచుతున్నాయని ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది. దాన్ని ఒకసారి చూద్దాం. అమ్మో బీటెక్ ఫీజు అంట మరి ఒక కథనం అయితే రావటం జరిగింది. ప్రస్తుతం రుసుమును 50 నుంచి 100% పెంచాలంటున్న కళాశాలలు టీఐఎఫ్ఆర్సీకి ప్రతిపాదనలు అందజేశారంట. వీళ్ళు ప్రతిపాదనలు అందజేశారు. ఈసారి 2 లక్షలు ఒక ఫీజు వచ్చి 2 లక్షలు. ఆల్రెడీ సిబిఐటిలో 1,65,000 ఫీజు ఉంది. మరి మార్కు దాటే అవకాశం, లక్ష దాటితే కాలేజీ సంఖ్య రెట్టింపు. బీటెక్ కోర్సుకు ఇంజనీరింగ్ కళాశాలకు తాడు ఇంజనీరింగ్ కళాశాల అడుగుతున్న కొత్త ఫీజులు వింటే తల్లిదండ్రుల గుండెలు అదిరేలా ఇప్పుడున్న వార్షిక రుసుములు భారీగా పెంచాలని కళాశాల యాజమాన్య తెలంగాణ ప్రవేశాలు రుసుముల నియంత్రణ మండలి టీఐఎఫ్కి ప్రతిపాదనలు సమర్పించాయంటే పలు కళాశాల ఏకంగా 50 నుంచి 80% పెంచాలని కోరుతున్నాయి. సిబిఐటి ఏకంగా 2,94,000 ఫీజును ప్రతిపాదించింది. ఆల్రెడీ సిబిఐటిలో 1,65,000, మొన్న 1.5 లక్ష ఉండేది ఎంతకుముందు, 15,000 పెంచి 1,65,000 చేసుకున్నారు వాళ్ళు. మళ్ళీ వీళ్ళు ఏకంగా 2,94,000 అయితే పెంచాలని వీళ్ళు అనుకుంటున్నారని మరి ప్రతిపాదించింది. 5 కళాశాలలు 2 లక్షలకు మించి ఫీజు ఖరారు చేయాలని ప్రతిపాదించారు. అంటే మెయింటెనెన్స్ కాస్ట్ వీళ్ళకి కూడా పెరిగింది. మరి మెయింటెనెన్స్ కాస్ట్, మరి లెక్చరర్స్కి, స్టాఫ్కి ఎన్ని పెంచేసరికి వీళ్ళు కూడా పెంచుతున్నారు. మరి మనం చూడాలి, లివింగ్ కాస్ట్ పెరిగిపోయింది కదా. లివింగ్ కాస్ట్, క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలంటే మరి దీనికోసం వీళ్ళు అడుగుతున్నట్టుంది. మరి ఇక పూర్తి కథనం ఏంటంటే ఈ న్యూస్లో మనకి మొదటి లక్ష నుంచి 2 లక్షల వరకు ఫీజు కోరుకున్న విద్యార్థులు విద్యుత్ కళాశాల 60 అంట. ఇంత ముందున్న కళాశాలలో కాలేజీల్లో 1,00,000 రూపాయల ఫీజును దాన్ని 2 లక్షలు చేస్తాయంట. 60 పైగా ఉన్నట్టు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 33 కళాశాలలో లక్ష పైగా ఫీజు ఉందంట. 33 కళాశాలలు లక్ష పై. ఈసారి ఆ కాలేజీల సంఖ్య రెట్టింపు అయ్యే అవకాశం కనిపిస్తుంది. తొలిసారి పలు కళాశాలలో ఫీజు 2 లక్షల మార్కును చేరుకోవచ్చు అని ఫీజు అంటే ఎంతో కొంత అయితే పెరగటం ఖాయం. సపోజ్ వాళ్ళు 2 లక్షలు అంటున్నారు, సరే ఒక కొంత అమౌంట్ అయితే పెంచుతారు, దాన్ని మనం ఎవరూ ఆపలేరు. ప్రతి స్టూడెంట్ పేరెంట్స్ కూడా దానికి ప్రిపేర్ అయి ఉండాలి, తప్పదిక. అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త ఫీజులు. రాష్ట్రంలో ప్రతి 3 ఏళ్లకు ఒకసారి ఇంజనీరింగ్ ఫీజులను సవరిస్తున్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో అమలవుతున్న ఫీజులను 2022లో నిర్ణయించారు. ఆ ఫీజులు 22, 23, 23, 24, 24, 25కు విద్యా సంవత్సరంలో చేరిన విద్యార్థులకు వర్తిస్తాయి. అంటే ఆ సంవత్సరాల్లో బీటెక్ తొలి ఏడాదిలో చేరిన వారికి కోర్సు పూర్తయ్యే 4 ఏళ్లకు పాత రుసుములే ఉంటాయి. లాస్ట్ ఇయర్ చేరిన స్టూడెంట్స్ ఇబ్బంది పడాల్సిన పని లేదు, పేరెంట్స్ ఇబ్బంది పడలేదు, అవే ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఎంసెట్ 2024లో ఎవరైతే చేరారో వాళ్ళకి అదే పాత ఫీజులే ఉంటాయంట. మరి ప్రస్తుత విద్యా సంవత్సరంలో పాత ఫీజుల గడువును ముగుస్తుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి 25-26 నుంచి నూతన ఫీజులు అమల్లోకి తెచ్చేందుకు అమల్లోకి వస్తాయి. విద్యా సంవత్సరంలో చేరే వరకు ఇక్కడ వచ్చే విద్యా సంవత్సరం నుంచి 25 నూతన ఫీజులు అమల్లోకి వస్తాయి. 25, 26, 26, 27, 27, 28 విద్యా సంవత్సరాల్లో చేరే వరకు అవి వర్తిస్తాయి. అంటే ఇప్పుడు ఈ ఫీజులు ఏంది, 25, 26 ప్రజెంట్ 25, 26 సంవత్సరంలో చేరతారు కదా, 26, 27, 27, 28 3 సంవత్సరాలకి వర్తిస్తాయంట. కొత్త రుసుముల కోసం 157 ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు టీఏఎఫ్ఆర్స్కి దరఖాస్తు చేసే 21, 22, 22, 23, 23, 24 ఆర్థిక సంవత్సరాలు ఆదాయ వ్యయాలు ఆడిట్ నివేదికలు సమర్పించాయి. వాటిని ఆడిటర్లు పరిశీలిస్తున్నారు. తర్వాత ఏంటంటే ఆడిటర్లు కాలేజీల్లో సిబ్బంది వేతనాలు, నిర్వహణ వ్యయము తదితర ఖర్చులు పరిగణలోకి తీసుకుని కొత్త ఫీజులను కమిటీ నిర్ణయిస్తుంది. 22లో కొన్నింటికి పెంపు, మరికొన్నింటికి తగ్గింపు. 22లో టీఎఫ్ ఫీజులను ఖరారు చేసే సమయంలో పలు కళాశాలకు భారీగా పెంచక మరికొన్ని కళాశాలకు తగ్గించారు. ఎంజీఐటి ఉందనుకో 1,08,000 ఫీజు నుంచి 1,60,000కు పెంచారంట ఎంజీఐటిలో. అంటే 52,000 పెరిగింది. 52,000 పెరిగింది. నారాయణమ్మ కళాశాల ఫీజు 1,22,000 ఉండగా లక్షకు తగ్గించారు. నారాయణమ్మలో తగ్గినాయి ఫీజులు. భారీగా ఫీజులు ఈసారి వాయింపుడి అందరికట్టయితే. మరి ఫీజును 1,34,000 నుంచి తొలుత 1,73,000కు పెంచారు. తర్వాత 1,15,000కు తగ్గించారు, పెంచారు, తగ్గించారు. అనంతరం 1,40,000గా నిర్ణయించారు. దీనిపై ఆ కళాశాల హైకోర్టు దీంతో 1,65,000 ఫీజుగా టీఎఫ్ఆర్ ఖరారు చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కొద్ది నెలల క్రితం జీవో జారీ చేసింది. కొన్ని కళాశాలకు ఒక్క రూపాయి కూడా పెంచకుండా పాత ఫీజునే కొనసాగిస్తున్నారు. 1,65,000 అంటే సిబిఐటి పెట్టుకుంటుంది. సిబిఐటి ఇది fees data students and parents ఒక్కసారి గమనించగలరు. ఎందుకంటే మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయటం కోసం, అంతేగాని మీరు ఇప్పుడే ప్రిపేర్ అయి ఉన్నారనుకో రేపొద్దున మీరు బాధపడకుండా ఉంటారు మన ఛానల్. అందుకని మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి న్యూస్ వస్తూ ఉంటాయి. సిబిఐటిలో ప్రస్తుతము 1,65,000 ఉంటే వాళ్ళు 2,94,000 అంటే కనీసం 2,50,000 అన్నా మరి బార్గెయిన్ చేస్తారు. అందుకని కొద్దిగా ఎక్కువ అడిగారు. విఎన్ఆర్లో 1,35,000 ఉంటే 2,80,000, వీళ్ళు కూడా 2.5 దాకా రావచ్చు అని మరి అక్కడ వాళ్ళు బార్గెయిన్ చేయడానికి ఎక్కువ పెంచినట్టున్నారు. వీళ్ళు కూడా గవర్నమెంట్ కూడా టీజీఎఫ్ఎస్ మళ్ళీ వాళ్ళతో బార్గెయిన్ చేసి మేము ఇంత ఇస్తాము మరి ఇంత కుదరదని మరి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మరి ఎంజీఐటీలో 1,60,000 అయితే 2.45కి మరి అడిగారు, ప్రతిపాదించారు. వాసవిలో 1,40,000 నుంచి 2,16,000 అంటే మినిమం ఓవరాల్గా 2 లక్షల ఫీజు అయితే ఈసారి వస్తుంది అందరికీ. ఎస్ఆర్ యూనివర్సిటీలో 1,30,000 నుంచి 2 లక్షలు, సివిఆర్లో 1,50,000 నుంచి 1,98,000, మరి వర్ధమాన కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో 1,40,000 నుంచి 1,90,000, గోకరాజులో 1,30,000 నుంచి 1,90,000, కిడ్స్ వరంగల్ 1,25,000 నుంచి 1,90,000, శ్రీనిధి మరి గట్కేసర్లో ఉంది కదా 1,30,000 నుంచి 1,80,000, సెయింట్ మార్టిన్స్ 1,00,000 నుంచి 1,75,000.
మరి అదేవిధంగా నారాయణమ్మ లక్ష నుంచి 1,70,000కి, బీవీఆర్ఐటి 1,20,000 నుంచి 1,66,000కి పెంచుతున్నట్టు ఇది కథనం. అమ్మో బీటెక్ ఫీజులు బీటెక్లో కూడా బాగా ఇప్పుడు మరి రానున్న కాలంలో బీటెక్లో చదవాలన్నా మరి 2 లక్షలు అంటే 4 4 2 8 లక్షలు, 8 లక్షలు 10 15 లక్షలు అయ్యేటట్టు ఉంది. కన్వీనర్ కోటాలో మినిమం ఫీజు మినిమం ఫీజు 12 lakhs అవుతుందేమో. కన్వీనర్ కోటా చేరినా కానీ మేనేజ్మెంట్ కోటా కాకుండా మినిమం 12 lakhs. ఎందుకంటే 8 లక్షలు ఇది తీసుకుంటే వాళ్ళకి మరి రాను ట్రాన్స్పోర్టేషన్ 40,000, సరే 50,000 వేసుకో. ట్రాన్స్పోర్టేషన్ 50 ఇంటూ 4 అంటే 2 లక్షల రూపాయలు, 2 8 అంటే 10 లక్షలు అవుతుంది జస్ట్ ట్రాన్స్పోర్టేషన్కి. ఇంటి దగ్గర నుంచి వెళ్ళి ట్రాన్స్పోర్టేషన్కి ప్లస్ వాళ్ళ యొక్క ట్యూషన్ ఫీజుకి 10 లక్షలు ఖర్చు అవుతుంది. తర్వాత ఏమైనా హాస్టల్ ఉంటే అవి వేరే ఖర్చులు ఉంటాయి. ఇది స్టూడెంట్స్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండాలి ఎలాంటి వాటికి. ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు ఇస్తారు, వాళ్ళు ఎంతో కొంత ఇస్తారు. సపోజ్ నేను మిమ్మల్ని కొంత డబ్బులు అడిగాను అనుకో, కొంత అయినా నాకు ఇస్తారు కదా. అట్లాగే ఎంతో కొంత పెరుగుతుంది, పెరగటం మాత్రం ఖాయం. దీనిలో ఆల్ the best student. మరి ఎంసెట్కి సరే ఇవన్నీ మామూలుగా రొటీన్గా జరుగుతూనే ఉంటాయి. మన స్టూడెంట్స్ పేరెంట్స్ అయిన వాళ్ళు మనం చదువు మీదే కాన్సన్ట్రేషన్ పెట్టాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇవి ఇప్పుడు సంవత్సరం సంవత్సరం అన్ని ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి, ఒక ఫీజెసే కాదు కదా, మన నిత్యావసరాల సరుకులు మరి అన్నీ పెరుగుతూనే ఉన్నాయి. రోను రోను కరెంటు బిల్లు కానీ అన్నీ పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి దాని గురించి మనము మన ఆలోచించి మన బుర్ర పాడు చేసుకుంటాం తప్ప ఏమీ లేదు, ఏమీ జరగదు. జరిగేది జరగక మానదని సామెత ప్రకారం. మరి ఆల్ the best. మీరు బాగా ప్రిపేర్ అవ్వండి, ఇవన్నీ పట్టించుకోవద్దు. మరి కొంతమందికి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే పట్టించుకోవద్దు ఫీజు రియంబర్స్మెంట్. ఓబీసీ మరి 10,000 లోపు అయితే ప్రతి ఒక్కరికి 10K లోపు అయితే మరి కంప్లీట్ 100% బీసీ స్టూడెంట్స్కి 100% ఫీజు రియంబర్స్మెంట్ జరుగుతుంది. 10K దాటితే 35,000 మాత్రమే ఇస్తారు. ప్రతి ఒక్కరు 10K లోపు తెచ్చుకోండి, ఎలాంటి బాధ ఉండదు. ఈ బాధ ఉండదు, గవర్నమెంటే కట్టుకుంది, వాళ్ళ తిప్పలు వాళ్ళే పడతారు, మనకు అనవసరము. మనం కాన్సన్ట్రేషన్ బాగా చదివితే మీరు ఆ ఫీజు కూడా బీసీ స్టూడెంట్, బీసీఏ కానీ బీసీబీ కానీ బీసీడీ కానీ స్టూడెంట్స్, బీసీఈ కానీ వాళ్ళు కంప్లీట్గా ఇస్తారు. మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇన్కమ్ బిలో 2 lakhs ఉంటే వాళ్ళకి కంప్లీట్గా మాఫీ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. దీని గురించి పెద్ద మీరు కంగారు పడొద్దు. కాలేజీ వాళ్ళు తర్వాత మరి గవర్నమెంట్ చూసుకుంటారు కాబట్టి మనము మన పని మనం చేయాలి. మన పని ఏంది? చదువుకోవటమే. స్టూడెంట్స్ పని చదువుకోవటము, కాలేజీకి వెళ్ళటము. All the best student. Thank you, bye.